తన కొడుకు సెంచరీ కొడితే అక్కడే గ్రౌండ్లో ఉండి చూసిన తన తండ్రి. తన తండ్రి ఎంతో భావోద్వేగానికి గురయ్యి కన్నీటి పర్యంతమయ్యాడు నితీష్ కుమార్ రెడ్డి. వాళ్ళ తండ్రి పేరు ముత్యాల రెడ్డి. A splendid 100 run partnership for the eighth wicket between Nitish Kumar Reddy and Washington Sundar. An exceptional partnership of 127 runs between Nitish Kumar Reddy and Washington Sundar guides India to a total 369 in first innings. Reddy with fine knock of 114 runs. Well played Nitish Kumar Reddy. సీనియర్లను అందరూ డకౌట్కి క్యూ కడుతూ నువ్వు మాత్రం నిలబడ్డావు. కొడుకు దేశం గర్వపడేలా చేస్తుంటే ఏ తండ్రికి అయినా ఇంతకు మించి ఆనందం ఏముంటుంది?